నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కొంతమంది పోలీసుల మీద అనుమానం కలుగుతోంది. రీసెంట్గానే తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ను అరెస్టు చేసి అతన్ని రోడ్డు మార్గంలో తీసుకెళ్తుంటే వైసీపీ మాజీ ఎంపీ Gorantla Madhav పోలీసు వాహనాన్ని అడ్డగించి తన వాహనాన్ని అడ్డుపెట్టి పోలీసులతో వాగ్వాదానికి దిగటం, కిరణ్ మీద దాడికి ప్రయత్నించటం ఇదంతా మనం చూసాం. ఆ తర్వాత అతన్ని కూడా కేసు నమోదు చేసి అతను అదుపులోకి తీసుకున్నప్పుడు కూడా ఫోన్ మాట్లాడే అవకాశం కల్పించారు కొంతమంది పోలీసులు అక్కడ ఉన్నవాళ్ళు. ఈ మొత్తం చూసిన తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డితో అంటకాగుతున్నటువంటి పోలీసు అధికారులు ఉన్నారు, వాళ్లే గోరంట్ల మాధవ్తో ఈ విధంగా అతనికి అంత ఫ్రీడమ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అనే ఒక చర్చ జరుగుతుంది. దీని మీద కొంత మనం లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. వారితో మాట్లాడదాం. సత్యమూర్తి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నప్పుడు ఏ విధంగా పోలీసులతో వాగ్వాదానికి దిగాడు, ఆ పోలీస్ జీపు అద్దాలను కూడా పగలగొట్టే ప్రయత్నం చేయడం, రారా కిరణ్ నువ్వు బయటికి రారా అని చెప్పి పోలీసుల ముందే అంత దురుసుగా మాట్లాడటం, ఈయన మీద కేసు నమోదైనప్పుడు కూడా పరిస్థితి మనం చూసాం. ఫ్రీగా ఫోన్ మాట్లాడుతున్నాడు ఆయన, విధుల్లో ఉన్నటువంటి పోలీసులతో ఆయన బిహేవియర్ ఎట్లుందో మనం చూసాం, ఏమాత్రం భయం లేదు. కిరణ్ ఏమో ఒక బ్లాక్ కవర్ పెట్టుకుని వాళ్ళు మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఇతనితో పాటు ఇంకొక ఐదుగురిని అదుపులోకి తీసుకుంటే Gorantla Madhav ఆ ఐదుగురిని పెట్టారు, కానీ మీడియా ముందు మాధవ్ను మాత్రం మీడియా ముందుకు తీసుకురాలేదు. ఏంటి ఆయనకి ఇచ్చినటువంటి వెసులుబాటు ఏంటి, పోలీసులు సహకరిస్తున్నారని చెప్పి చాలామంది ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి. ఏం చెప్తారు సార్?
అంటే ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలు, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది అనుకోండి, అంతకుముందు ఐదు సంవత్సరాల పాటు పోలీసు వ్యవస్థ అసలు ఉందో లేదో తెలియలేదు. అటువంటి పరిస్థితుల్లో పోలీసు ఆఫీసర్లు పనిచేశారు. ఆఫీసర్లు, పోలీసు కానిస్టేబుల్స్ అలా అందరూ మొత్తం పైనుంచి కింద దాకా ఐపీఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి అందరూ అదే విధంగా పనిచేశారు. పోలీసు వ్యవస్థ అసలు మొత్తం తన ఉనికిని కోల్పోవటం అనేది మనం జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలా స్పష్టంగా మనం చూసాం. పోలీసు వ్యవస్థ ప్రతిష్టని మళ్ళీ పెంచాలి. పెంచితే తప్ప రాష్ట్రానికి రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడటం అనేది సాధ్యం కాదు. ఇది ప్రజల్లో కూడా నమ్మకాన్ని కలిగించాలి.
ప్రజల్లో కూడా ఆ నమ్మకాన్ని కలిగించాలి.
ఇది ఎంత పెద్ద కార్యక్రమం, ఇది పెద్ద అసలు మీకు వలిగారు మీకు తెలుసో తెలీదో, మీకు పోలీసుల్లో పోలీసులు ఇంతకు ముందర చాలా సంవత్సరాల కిందట నిక్కర వేసుకొని ఉండేవాళ్ళు. కానిస్టేబుల్స్ నిక్కర వేసుకొని ఉండేవాళ్ళు. ఆ నిక్కర్ నుంచి ప్యాంటుకి రావటానికి చాలా సంవత్సరాలు పట్టింది. సంస్కరణలు, ఆ సంస్కరణలు పెట్టి
నేనైతే ఆ నిక్కర్ వేసుకోవటం ప్రత్యక్షంగా చూడలేదు సార్, సినిమాల్లో చూడటమే.
సినిమాలో చూడటం మామూలుగా కానిస్టేబుల్కి నిక్కర ఉండేది, ఎస్ఐ నుంచి ప్యాంట్ ఉండేది.
అవును.
సో అటువంటి పరిస్థితి నుంచి ఎవాల్వ్ కావటానికి చాలా టైం పట్టింది. ఆ తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే అనే కాన్సెప్ట్ వచ్చింది. అంటే పోలీస్ అనేవాడు సమాజంలో భయం, అతని పోలీసును చూస్తే భయపడకూడదు ప్రజలు, దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యని చెప్పుకోవాలి అని ఫ్రెండ్లీ పోలీస్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే పోలీసుల్ని మళ్ళీ నిక్కర్ స్టేజ్కి తీసుకెళ్ళాడు. అంటే అప్పట్లో పోలీసులు ఎట్లా ఉండేవాళ్ళు, నిక్కర్ వేసుకొని పెద్ద పొట్ట బాణ పొట్ట వేసుకొని వాడు అటు ఇటు కదలటానికి కూడా వాడికే ఇబ్బంది ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ఆనాడు పోలీసులు ఉండేవాళ్ళు. ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా వాళ్ళకి ప్రమోషన్స్ మామూలుగా బుక్కు దీని ప్రకారం ప్రమోషన్స్ రా రా వస్తే అందుకోవటమే తప్ప వాళ్ళు మంచిగా పని చేస్తే మనకి ప్రమోషన్ వస్తుంది అన్న ఆశ కూడా వాళ్ళకు ఉండేది కాదు, వాళ్ళకే ఉండేది కాదు. అటువంటి వ్యవస్థలో ఉన్న పోలీసుల్ని సంస్కరణల మీద సంస్కరణలు తీసుకొచ్చి మార్చుకుంటూ అట్లా మార్చు వాళ్ళ ప్రవర్తనని మారుస్తూ ఫ్రెండ్లీ పోలీసింగ్ స్థాయికి తెచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ పోలీసుల్ని నిక్కర వ్యవస్థ దగ్గరికి తీసుకుపోయాడు. తీసుకుపోవటమే కాకుండా, అంటే కింది స్థాయి పోలీసులనే కాకుండా ఉన్నత స్థాయిలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లని కూడా గ్రిప్పులో పెట్టుకోవటానికి ఒక స్కెచ్ ప్రకారం పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి. అట్లా ఆ స్కెచ్ వేసుకున్నాడు, దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. పోస్టింగుల కోసం ఐఏఎస్లు కాళ్ల బేరానికి వచ్చే స్థితికి తెచ్చుకున్నాడు. ఒక దాదాపుగా ఒక పన్నెండు మందినో పద్నాలుగు మందినో సూపర్ సీడ్ చేసి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీని చేసుకున్నాడు. Pin drop silence. ఏ ఐపీఎస్ ఆఫీసరు కూడా ఇదేంటి అని అడిగే ధైర్యం చేయలేకపోయారు. పోలీసులకే ధైర్యం కోల్పోయిన క్షణాలు అవన్నీ కూడా ఆ రోజులు చూసాం మనం.
ఆయన కడప జిల్లా వ్యక్తే కదా సార్, రాజేంద్ర రాజేంద్ర రెడ్డి.
పులివెందుల అండి, కడప జిల్లా కాదు పులివెందుల. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా చాలా బాధతోటి మనం ఈ పరిస్థితి అంతా మనం చూస్తే తప్ప ఇప్పుడు గుంటూరు పోలీసులు ఇట్లా ఎందుకు ప్రవర్తించారనేది ఒక నిర్ధారణకి రాలేము. అట్లా ఐపీఎస్ ఆఫీసర్లని, ఐఏఎస్ ఆఫీసర్లను కూడా ఇంపార్టెంట్ పోస్టులు, కరెక్ట్గా ఐఏఎస్ ఆఫీసర్ మాత్రమే ఉండాల్సిన పోస్టుల్లో జగన్మోహన్ రెడ్డి డెప్యుటేషన్ మీద కేంద్రంలో వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఐఐఎస్, ఐఆర్టిఎస్, ఐఐఎస్, ఐఏఎస్ అంటే అకౌంట్ సర్వీసు, ఇటువంటి వాళ్ళని, డిఫెన్స్ సర్వీసు, ఇటువంటి వాళ్ళని తెచ్చి పెట్టుకొని వాళ్ళకి ఐఏఎస్ అధికారులు ఉండాల్సిన పోస్టులో వాళ్ళని పెట్టాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఐఏఎస్ ఆఫీసర్ మాత్రమే ఉండాలి ఈవోగా. అటువంటిది ధర్మారెడ్డి అనే ఒక వ్యక్తిని అతను డిఫెన్స్ అకౌంట్స్ నుంచి తీసుకొచ్చి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా టీటీడీ ఈవో చేస్తే అడిగిన దిక్కు లేదు, ఎవరు మాట్లాడలేకపోయారు, ఐఏఎస్లు మాట్లాడలేకపోయారు. అది మా పోస్టు, డిఫెన్స్ అతనికి ఎట్లా ఇస్తావు అని అడగలేకపోయారు. ఇట్లా ప్రతి వ్యవస్థని కూడా తనకి అనుకూలమైన వ్యక్తుల్ని పెట్టుకొని, మీకు కాదంబరి జత్వాని
అవును, ముంబైకి పోయి వాళ్ళు అరెస్టులు చేసి తీసుకొచ్చారు.
వాళ్ళు ఇంపార్టెంట్ వ్యక్తులు, ఇంటెలిజెన్స్ ఆఫీసరు, డిఐజీ, ఎస్పీ, వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళు వెళ్ళి సీఎం ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూర్చొని సీఎం ఆఫీసులో ప్లాన్ చేసి బాంబే వెళ్ళి జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చారు అంటే పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఒక ఒక వ్యవస్థ సి ఇప్పుడు సిఐడి వ్యవస్థ ఉన్నది ఎందుకు అంటే, సిఐడి వ్యవస్థ అంటే మామూలు పోలీస్ స్టేషన్ స్థాయి కాకుండా, ఆ పరిధిలో కాకుండా రాష్ట్ర స్థాయిలో ఏదన్నా నేరం జరిగితే దాన్ని ఒక్కొక్క పోలీస్ స్టేషన్ ఒక్కొక్క పోలీస్ స్టేషన్ కోఆర్డినేట్ చేయలేరు కాబట్టి ఒక పోలీస్ స్టేషన్లో కేసు నమోదైతే ఆ పోలీసులు వేరే జ్యూరిస్డిక్షన్లోకి వెళ్ళి పనిచేయలేరు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంస్థ ఉండాలి అని చెప్పి సిఐడి పోలీసుల్ని పెట్టుకున్నారు. కానీ ఆ సిఐడి పోలీసుల్ని ఒక హైర్డ్ గూండాల్లాగా వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏపీసీఐడి మనకు తెలుసు, వాళ్ళందరూ కూడా మనకు తెలుసు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత పోలీసుల్లో ఈ ప్రవర్తనని మార్చటానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోయిన తర్వాత, చెట్టు మొత్తం చెదలు పట్టిన తర్వాత, చెట్టు కాండానికి, ప్రధాన కాండానికి చెదలు పట్టిన తర్వాత నువ్వు ఎన్ని మందులు కొడితే ఆ చెదలు పోవటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇప్పుడు జరుగుతున్నది ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థలో జరుగుతున్నది ఇది.
ఓకే.
బాధతో చెప్పుకోవాలి మనం. నిజంగా కూడా నేను ఇప్పుడు మీకు చెప్తున్న విషయాలన్నీ బాధతోటి చెప్తూ ఉన్నా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీకు ఎలక్షన్ టైంలో పల్నాడు ఎస్పీలు ముగ్గురు మారారు. పల్నాడు జిల్లాకి ముగ్గురు ఎస్పీలు మారారు.
ఎందుకు మారారు, ఎట్లా మారారు, ఏంటి అంటే అప్పటి వరకు ఒక ఎస్పీ ఉండేవాడు. అతను మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగానే పనిచేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఒక పది మంది లీడర్లు ఉన్నారనుకోండి, ఈయన పదకొండో లీడర్ అంతే, అట్లా పనిచేసేవాడు. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి అట్లా తీసుకెళ్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రోడ్డు మీదకి వస్తే, బాధతోటి రోడ్డు మీదకి వస్తే వాళ్ళని సొంతగా లాఠీ తీసుకొని, ఒక కానిస్టేబుల్ దగ్గర నుంచి లాఠీ తీసుకొని ఎస్ఐ చితక బాదాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
కార్యకర్తల్ని.
చంద్రబాబు నాయుడిని జైలుకు తరలించే క్రమంలో ఆవేదనతో రోడ్డు మీదకు వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎస్పీ కానిస్టేబుల్ దగ్గర లాఠీ లాక్కొని చితక్కొట్టాడు. మామూలు కొట్టల, చితక్కొట్టాడు. అంత వైసీపీ భక్తుడు అతను. అటువంటి వ్యక్తిని మార్చటానికి చాలా టైం పట్టింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మార్చి ఒక ఆఫీసర్ని పెట్టారు. ఆఫీసర్ని పెడితే పైన ఎస్పీని పెట్టారు, కింద పోలీసులు అందరూ వాళ్లే ఉన్నారు. సిఐ దగ్గర నుంచి మొత్తం ఎస్పీ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు రాయలేడు కదా, సిఐఏ రాయాలి. కింద చూస్తే అన్నీ అవే ఉన్నాయి, ఆ శాల్తీలే ఉన్నాయి, మొత్తం వాళ్ళ బ్యాచే ఉంది.
ఓకే.
మాచర్ల దగ్గర నుంచి గురజాల దగ్గర నుంచి ఎక్కడ చూసినా అందరూ వైసీపీ వాళ్లే, సిఐలు ఎస్ఐలు అందరూ వాళ్లే. ఎస్పీ ఏం చేయలేకపోయాడు, అక్కడ జరుగుతూనే ఉన్నాయి, ఇతనికి తెలుస్తూనే ఉంది, ఇతను చెబితే వినలేదు. ఈ కంప్లైంట్లు వెళ్తే ఎస్పీని మళ్ళీ మార్చి ఇంకొక ఎస్పీని తీసుకొచ్చి పెట్టారు. ఇంకొక ఎస్పీ వచ్చిన తర్వాత ఆ ఎస్పీ ఇక్కడ ఈ సిఐల్ని ఈ ఎస్ఐల్ని మార్చటానికి, అంటే ప్లేస్ చేంజ్ చేయటానికి ప్రయత్నం చేయటాన్ని ప్రయత్నం చెయ్యాలి అంటే అతని తల ప్రాణం తోక్కొచ్చింది. అసలు అంత కష్టపడ్డాడు. కష్టపడితే చివరికి అతను తెలుగుదేశం పార్టీ ఏజెంటు అని చెప్పి కంప్లైంట్లు మొదలుపెట్టారు వైసీపీ వాళ్ళు. మీకు మీకు అంటే కొంచెం టైం తీసుకున్నా కానీ సీక్వెన్స్లో ఎందుకు ఇంత ఎట్లా చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ ఎట్లా తయారై ఉన్నది జగన్మోహన్ రెడ్డి టైంలో అని చెప్పటానికి.
అవును, అదే
ఆ ఇంకో మూడో ఎస్పీ వచ్చిన తర్వాత అప్పటికి ఎలక్షన్ దగ్గరికి వచ్చేసింది. ఆ తీరా వెతికితే మారణాయుధాలు దొరికినాయి. ఒక డంపు, మారణాయుధాల డంపు దొరికింది పిన్నెల్లి అనే గ్రామంలో. డంపు దొరికి దొరికి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చెప్పి అది చెప్పి పట్టుకొని ఇవన్నీ చేసి మొత్తం ఇదంతా కాల కా ఇది అయిపోయింది, పుణ్యకాలం గడిచిపోయింది. పోలింగ్ పోలింగ్ రోజున ప్రజలు ఓట్లు వేయకపోతే నరసరావుపేట పార్లమెంటు కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా పోటీ చేసిన అనిల్ కుమార్ యాదవ్ ఆ మధ్యాహ్నం నుంచే పోలీసుల్ని తిట్టడం మొదలుపెట్టాడు. మీరు చూడండి, తర్వాత అధికార మార్పిడి జరిగిన నెక్స్ట్ డే నుంచే వైసీపీ పోలీసుల్ని తిట్టడం మొదలుపెట్టింది. మీరు గమనించండి.
సరిగా డీల్ చేయలేకపోయారనా వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా పరిస్థితిని?
కా అది కాదు కాదు ఏంటంటే పోలీసుల్ని తిట్టడం మొదలుపెట్టింది ఎందుకు అంటే పోలీసుల్ని బ్లాక్మెయిల్ చేయటానికి. పోలీసుల్నే బ్లాక్మెయిల్ చేసే స్థితిలో వైసీపీ నాయకులు ఈ విధమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పోలీసుల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. పోలీసు వ్యవస్థ తన పని తాను చేసుకోకుండా అడ్డుపడుతూ ఉన్నారు. మీరు తెలుగుదేశం గుండాల్లాగా మారుతూ మాట్లాడుతున్నారు, మా మారిపోయారు, మీరు తెలుగుదేశం గూండాలు, మీరు తెలుగుదేశం గూండాలు అని చెప్పటం మొదలుపెట్టారు. ఆ తర్వాత స్టేజీ మిమ్మల్ని బట్టలిప్పు తీసి కొడతాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పే స్థాయికి వచ్చేసింది వైసీపీ. పోలీసుల్ని బట్టలిప్పు తీసి కొడతాను అని. మీరు మొత్తం ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా మీరు ఒకసారి మళ్ళీ మీరు మననం చేసుకోండి. నేను చెప్పిన సీక్వెన్స్లో ఏదన్నా తేడా ఉందేమో మీరు అడగండి. అంటే పోలీసు వ్యవస్థని టోటల్గా బ్లాక్మెయిల్ చేసే స్థాయికి వైసీపీ వచ్చేసి ఉన్నది.
ఓకే.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు వాళ్ళు అట్లా తిడతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కూడా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు, బట్టలు ఊడదీస్తా ఉన్నారు. ఆ భయం ఉందంటారా? అందుకనే ఇంకా వాళ్ళకి అనుకూలంగా ఆ భయంతోనే చేస్తున్నారా?
ఇప్పుడు అంటే నేను పోలీసు వ్యవస్థ భయపడుతుంది అని నేను చెప్పను, కానీ ఏం చేయాలి? ప్రతి పోలీస్ ఆఫీసర్ బ్రెయిన్లో ఇదే ఉంది. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, దీన్ని ఏ విధంగా మనం ముందరికి తీసుకెళ్ళాలి, సమాజంలో శాంతి భద్రతల్ని ఎట్లా కాపాడుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం మనకిచ్చిన ఫ్రీ హ్యాండ్ని ప్రజలకు ఉపయోగపడేలాగా ఎలా చేయాలి అని ప్రతి పోలీస్ ఆఫీసరు ఎస్ఐ దగ్గర నుంచి ఎస్పీ వరకు మానసిక టెన్షన్కి గురి అవుతూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోలీసుల పరిస్థితి.
ఓకే.
ఈ ప్రెషరు ఎస్ఐ నుంచి ఎస్పీ వరకు మొత్తం సర్క్యులేట్ అవుతూ ఉన్నది, ట్రాన్స్ఫర్ అవుతూ ఉన్నది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి. టెన్షన్. I don't say వాళ్ళు వాళ్ళు భయ వాళ్ళు భయపడుతున్నారని నేను చెప్పను, ఆ టెన్షన్ ఫీల్ అవుతున్నారు.
అంటే టెన్షన్ అంటే దేనికి సార్?
ఎందుకు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీ నాయకులు ఏమన్నా చేస్తారని భయమా, లేకపోతే అంత?
వాళ్ళు చేస్తారని కాదు, వాళ్ళు మొత్తం సీక్వెన్స్ మొదటి నుంచి చూస్తే వాళ్ళు ఎలక్షన్ జరిగే టైం నుంచి పోలీసుల్ని తిట్టుతూ తిడుతూ తిడుతూ, ఆ తర్వాత law and order break down అయిపోయింది, law and order break down అయిపోయిందని చెబుతూ, చివరికి వచ్చి వీళ్ళు తెలుగుదేశం గూండాల్లాగా ప్రవర్తిస్తున్నారని చెబుతూ, ఆ తర్వాత వచ్చి చివరికి బట్టలిప్పదీసి కొడతాను అనే స్థాయికి రావటం అనేది ఇది ఒకరోజు కాదు, ఈ తొమ్మిది నెలలుగా వైసీపీ చేస్తున్న కసరత్తు ఇది. చేసి చివరికి ఈ రోజున పోలీసులు టెన్షన్ పడే స్థితికి వచ్చారు. ఈ టెన్షన్ని దూరం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున చేయాల్సింది ఏంటి అంటే, మీరు ఫ్రీగా పనిచేయండి అని చెప్పటం కాదు, మీరు స్వేచ్ఛగా చట్ట ప్రకారం పనిచేయండి అని చెప్పటం కాదు, పోలీసులకి నైతిక బలాన్ని ఇవ్వాలి, నైతిక స్థైర్యాన్ని కల్పించాలి. ఇక్కడ బ్లాక్ షీప్ చాలామంది ఉంటారు. ఒక మీకు గుంటూరు టౌన్లో పట్టాభిపురం ఆ సిఐ పోస్ట్కి ఎవరో ఒక ఆయన్ని వేశారు. వెంటనే చూస్తే అసలు ఆ పోస్టులో అతను ఎట్లా వచ్చాడు అని చెప్పి మొత్తం అసలు ఎంక్వైరీ చేస్తే అతను ఎవరు అంటే కరుడుగట్టిన వైసీపీ మనిషి. అతను ఎట్లా వచ్చాడు, అతనికి పోస్ట్ పట్టాభిపురం లాంటి పోస్టింగ్ ఎట్లా వచ్చింది అనేది పెద్ద చర్చ జరిగి అసలు తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళింది. అదేంటండి అతన్ని ఎట్లా వేస్తారండి, అతను ఫక్తు వైసీపీ మనిషి అండి అని చెబితే తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డేనో ఆ తర్వాత డేనో అతన్ని అక్కడి నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేశారు. అంటే ఎక్కడ లోపం ఉంది అంటే ఎక్కడ అసలు మొత్తం కిందని ఎస్ఐ నుంచి ఎస్పీ దాకా ఈ కన్ఫ్యూజన్ ప్రివైల్ చేయటంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యాడు. దీన్ని బ్రేక్ చేయాలి. దీన్ని బ్రేక్ చేయాలి అంటే కూటమి ప్రభుత్వం సైకలాజికల్ గేమ్ ఆడాలి. సైకలాజికల్గా పోలీసులకి బలాన్ని ఇవ్వాలి. వాళ్ళకి ఒక రకమైన, అంటే ఇది చెప్తే మీరు ఏదో అనుకుంటారు, పోలీసులకి రక్షణ వలయం కల్పించాలి. అంటే ఈ వీడియో వినేవాళ్ళు కూడా ఇదేదో నేను నేను చెప్తున్నది
అదే అసలు యాక్చువల్గా ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యతలు వాళ్ళు ఉండాలి.
నేను నేను చెప్తూ ఉంటే బహుశా అందరూ చూసే వాళ్ళందరూ కూడా అదే అనుకుంటారు, పోలీసులకి రక్షణ వలయం కల్పించడం ఏంటని. పోలీసుల్లో పోలీసులకి రక్షణ వలయం కల్పించటం, పోలీసుల్లో ఉన్న బ్లాక్ షీప్ని ఏరివేయటం, ఇవి స్ట్రింజెంట్గా చేయగలిగితే పోలీసు వ్యవస్థకి నైతిక బలం వస్తుంది. పోలీసు వ్యవస్థకి నైతిక బలం వస్తే ఆరుగురిని అరెస్ట్ చేసి ఒక ఆరుగురిలో ఐదుగురికి ముసుగు కప్పి ఒక నిందితుడికి ముసుగు కప్పలేదు అంటే, ఇప్పుడు నేను మొదటి నుంచి వీడియోలో మొదటి నుంచి చెప్తున్నవి లింక్ చేసుకోండి. Police are under confusion, వాళ్ళకి అర్థం కావట్లే ఏం చేయాలో. ఇంకొకటి మీరు అడిగిన క్వశ్చన్లో Gorantla Madhav, అతను మాజీ పోలీస్ ఆఫీసర్. పోలీస్ ఆఫీసర్గా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న టైంలో తిరుగుబాటు చేసి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడ్డాడు. అంటే అతను రాష్ట్ర ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసిన పోలీస్ అధికారి. మీరు అండర్లైన్ చేసి చూసుకోండి నా మాటల్ని. రాష్ట్ర ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసిన పోలీసు అధికారికి ఎంపీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
వాస్తవం.
అంటే మీరు అండర్లైన్ చేసుకోండి, పోలీసు వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఆడుకున్నాడు, ఎట్లా వాడుకున్నాడు అనేది ఈ సీక్వెన్స్ అంతా చూస్తే అర్థమవుతుంది.
అప్పుడు మీసాలు మెలేసి తొడగొట్టాడు కదా.
ఇక్కడ ఈ కిరణ్, చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే ఎవ్వరూ కూడా మామూలు మామూలు సాధారణ మనుషులు ఎవరూ కూడా సాహసం చేయరు. ఆ జీపుకు అడ్డం పడి ఆ కిరణ్ మీద దాడి చేసి హత్యాయత్నం చేసి, నువ్వు చేసిన వీడియో తప్పు అంటే తప్పు అనే కదా పోలీసులు అరెస్ట్ చేసింది, నువ్వు అటువంటి వీడియో చేస్తావా, నిన్ను చంపేస్తా అని చెప్పి ఒక మాజీ ఎంపీ, ఒక మాజీ పోలీస్ అధికారి అటాక్ చేసి ఆ వీడియోలన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఎంత దౌర్జన్యపూరితంగా ప్రవర్తిస్తున్నాడో పోలీసులతోటి. పోలీసుల కస్టడీలో ఉన్న నిందితుడిని నిన్ను చంపుతా నిన్ను చంపుతా అని చెప్పి ఎంత బెదిరిస్తున్నాడో ఆ వీడియోలన్నీ కూడా ఈరోజు బయటకు వచ్చిన పరిస్థితి. ఆ తర్వాత ఐదుగురు నిందితుల్ని ముఖాన్ని గుడ్డలు కప్పి ప్రొడ్యూస్ చేసిన ఎస్పీ గోరంట్ల మాధవ్ని అట్లా ప్రొడ్యూస్ చెయ్యలేకపోయాడు చెయ్యలేకపోయాడు అంటున్నాను నేను. ఇది నేను ఎగ్జాక్ట్లీ ఏ వన్ అతను ఏ టూ నుంచి ఏ సిక్స్ వరకు ప్రవేశపెట్టి ఏ వన్ ఎందుకు ప్రవేశపెట్టలేదు?
నిందితుడు నిందితుడు నిందితుడే కదా సార్.
ఇది ప్రధానమైన ప్రశ్న. అంటే నేను నేను ఇంత విడమర్చి ఎందుకు చెప్తున్నాను అంటే పోలీసుల్లో కన్ఫ్యూజన్ ఉంది, కన్ఫ్యూజన్ ఉంది, కన్ఫ్యూజన్ నుంచి వాళ్ళు బయటికి రావాలి.
ఇప్పుడు మనం ఇది ఇలా చేయొచ్చా చేయకూడదా డైలమాలో ఉన్నారు.
ఎందుకు అంటే ప్రభుత్వం వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. మీరు స్వేచ్ఛగా పనిచేయండి అంటే స్వేచ్ఛగా పనిచేసే అలవాటుని కోల్పోయిన పోలీసులు ఉన్నారు ఇక్కడ. అందుకని వీళ్ళకి ఖచ్చితంగా గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళకు ఒక రక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళకి నైతికంగా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అందుకని పోలీసు వ్యవస్థని మళ్ళీ రీజనరేట్ చేయాలి అంటే రీజనరేట్ చేయాలి. ఒకవైపు ఏమో విధ్వంసం జరుగుతూ ఉన్నది, ఇప్పటికీ ఈ రోజుకి బట్టలిప్పదీసి కొడతా అన్న తర్వాత పోలీస్ అధికారుల సంఘం వచ్చి అయ్యా మమ్మల్ని ఇటు అనద్దు అని చెప్పి బతిమలాడుకున్న తర్వాత జరిగిన సంఘటనలు ఇవన్నీ.
అవును,
అంటే పోలీస్ అధికారుల సంఘం అయ్యా తప్పయ్యా, మమ్మల్ని అట్లా అనకూడదయ్యా, మమ్మల్ని మమ్మల్ని మీరు బట్టలు తీసి కొడతా అనకూడదయ్యా, ఉమెన్ కానిస్టేబుల్స్ ఉంటారు, మహిళలను ఉద్దేశించి మీరు అట్లా మాట్లాడటం తగదయ్యా అని చెప్పి వాళ్ళు వాపోయే పరిస్థితి ఉన్నది అంటే అంటే పోలీసుల్లో ఎట్లా ఉన్నదో చూడండి. అంటే వాళ్ళకి వాళ్ళు ఎంత ఒక రకమైన టెన్స్ సిచ్యుయేషన్లో వాళ్ళు ఉన్నారు. పోలీసులు కూడా కొంచెం క్లారిటీ తెచ్చుకోవాలి. పోలీసుల ప్రధానమైన బాధ్యత శాంతి భద్రతల్ని అదుపు చేయటం. శాంతి భద్రతల్ని అదుపు చేయటం అనేది వాళ్ళ ప్రథమ కర్తవ్యం.
ఓకే
శాంతి భద్రతల్ని అదుపు చేయాలి అంటే వాళ్ళ కస్టడీలో ఉన్న ఒక నిందితుడి మీద అటాక్ జరిగితే వాళ్ళు ఏమీ చేయలేకన పరిస్థితి రాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అటువంటి సిచ్యుయేషన్లోకి పోలీసులు రాకూడదు.
ఓకే
మీరు ఇంటర్ మీరు క్వశ్చన్లో అడిగిన విషయాలన్నీ వాస్తవాలే. ఎట్లా తెలిసింది, ఎట్లా తెలుస్తుంది?
కరెక్ట్గా ఆ రూటు, ఆ స్పాటు, ఆయన వెహికల్ అడ్డం పెట్టడం. ఇంకొకటి సార్, ఫోన్ మాట్లాడటం. పోలీసు కస్టడీలో ఉన్న Gorantla Madhav ఏ నిందితుడైనా సరే అంత స్వేచ్ఛగా, అంత ధైర్యంగా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్నాడు.
ఫోన్ మాట్లాడటం, ఈ ఫోన్ మాట్లాడటం అనేది ఇక్కడే కాదు, వల్లభనేని వంశీ విషయంలో కూడా ఇదే జరిగింది. వల్లభనేని వంశీని అరెస్ట్ చేయటానికి పోలీసులు హైదరాబాద్లో ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు నలభై నిమిషాల పాటు అతను ఫోన్ మీదే ఉన్నాడు. సాక్షి ఛానల్కి వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళ వాళ్ళు వచ్చే వరకు కూడా పోలీసులు చూస్తూ ఉన్నారు. తర్వాత ఫోన్ అక్కడ వదిలేసి వస్తే పోలీసులకి మీ ఫోను ఎక్కడైనా పోలీసులు అరెస్ట్ చేయంగానే ఫస్ట్ ఫోన్ స్వాధీనం చేసుకుంటారు కదా. మరి వల్లభనేని వంశీ విషయంలో చేయలే, ఇవాళ Gorantla Madhav విషయంలో కూడా అది చేయలే. అంటే నేను అదే చెప్తున్నాను, they are under confusion. ఆ క్లారిటీ పోలీసులు తెచ్చుకోవాలి.
అదే అంటే సార్, ఇప్పుడు ఐదు సంవత్సరాల పాటు వాళ్ళకి సెల్యూట్ కొట్టిన వాళ్ళు పోలీసులు, రండి సార్ రండి సార్ అని చెప్పి మర్యాదలు చేసిన వాళ్ళు, ఒక్కసారిగా ప్రభుత్వం మారిపోయేసరికి అంత డ్రాస్టిక్ చేంజ్ వచ్చేసరికి వాళ్ళలో సహజంగా ఐదు సంవత్సరాల పాటు ఉన్నటువంటి ఆ బిహేవియర్ ఇబ్బంది పెడుతుందంటారా?
ప్రభుత్వం మీకు ఇప్పుడు వలి గారు డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ ఏదన్నా ఆపరేషన్ చేయాలి, రోగి తెల్లగా ఉన్నాడా నల్లగా ఉన్నాడా అని చూస్తాడా, ఆపరేషన్ చేసేస్తాడా? పొట్టిగా ఉన్నాడా పొడుగ్గా ఉన్నవాడా, పొడుగ్గా ఉన్నవాడికే నేను ఆపరేషన్ చేస్తాను, ఎర్రగా ఉన్నవాడికే నేను ఆపరేషన్ చేస్తాను అంటాడా డాక్టరు?
ఏమన్నాడుగా?
మరి పోలీసులు కూడా నేరం ఎవరు చేశారో వాడిని అరెస్ట్ చేయాలి తప్ప వీడు వాడేమో వీడు వాడేమో వీడు వాడికి సంబంధించిన వాడేమో అని ఆలోచించకూడదు.
ఐ ఐదేళ్ళు బెదిరింపులకు గురయ్యారు కొంతమంది పోలీసులు, వాళ్ళ అధికారం ఉంది కదా అని చెప్పి. ఇక అదే పంతాన్ని కొనసాగిస్తున్నారు ఆ నాయకులు కూడా.
అప్పుడు ఏంటంటే ప్రభుత్వం నుంచి డైరెక్షన్ వచ్చేది, ప్రభుత్వంలో ఒక వ్యక్తి నుంచి డైరెక్షన్ వచ్చేది పోలీసులకి. ఇప్పుడు డైరెక్షన్ రావట్లా, ఇది అడ్వాంటేజ్ పోలీసులకి. డైరెక్షన్ రావటం డిసడ్వాంటేజ్.
ఈ కన్ఫ్యూజన్ పోలీసులు తెలుసుకోవాలి. ఈ కన్ఫ్యూజన్ లేకుండా చేసుకోవాలి. మనకి గవర్నమెంట్ నుంచి ఒక మనిషి అక్కడ కూర్చొని డైరెక్షన్ ఇవ్వట్లేదు. మనం న్యాయ ప్రకారం చెయ్యాలి, ధర్మం ప్రకారం నడుచుకోవాలి అన్న అన్న స్పృహ పోలీసులకి రావాలి.
చట్టమే వాళ్ళకి డైరెక్షన్.
చట్టమే వాళ్ళకి డైరెక్షన్. అందుకని చట్ట ప్రకారం పనిచేయటం. ఇప్పుడు చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? కారణం ఏంటి? ఒక మహిళని కించపరిచాడు అని కదా. మరి మహిళని కించపరిచిన వాళ్ళందరినీ వేసేసేయాలి. పాత కేసుల మీద కాకపోయినా కొత్త కేసుల్లో వేయాలి కదా. కొత్త కేసులు కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి కదా. మహిళల్ని కించపరిచే కేసులన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా. అందుకని ఇక్కడ ఏంటంటే పోలీసులు వాళ్ళ కన్ఫ్యూజన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడే ఒక ఒక కమిట్మెంట్ తోటి వాళ్ళు పనిచేయాల్సిన అవసరం. ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రం విధ్వంసం అయిపోయింది, నాశనం అయిపోయింది. ఇప్పుడిప్పుడే బాగుపడుతున్నది, రికవర్ అవుతున్నది, రీకూప్ అవుతున్నది, పెట్టుబడులు మళ్ళీ వస్తున్నాయి. కాబట్టి శాంతి భద్రతల్ని కాపాడుకోవటానికి వాళ్ళు ఇటువంటి గూండాల్ని, బట్టలు పదీసి కొడత అన్న వాళ్ళని, పోలీసుల్ని వాడెవడో ఆ పచ్చవాడు వాడెవడో చెప్పాడు పోలీసులు ఇట చేస్తున్నారు అని పేర్ని నాని రీసెంట్గా నిన్న ఇవాళ లేటెస్ట్గా రీసెంట్గా కాదు రీసెంట్గా కాదు లేటెస్ట్గా కామెంట్ చేశాడు. అంటే పచ్చవాళ్ళు చెబితే పోలీసులు వింటున్నారు అని సమాజంలోకి ఒక మెసేజ్ పంపిస్తున్న పేర్ని నాని లాంటి వాళ్ళని కూడా అదుపు చేయాల్సిన అవసరం ఉన్నది. అప్పుడు కానీ పోలీసు వ్యవస్థ ఒక ఒక అంటే ఈ శాంతి భద్రతలు కాపాడే శక్తి మళ్ళీ వాళ్ళకి వాళ్ళే తెచ్చుకోవాలి.
చూద్దాం సార్, పరిస్థితులు ఆ రకమైన మార్పు రావాలని కోరుకుందాం. మీరు అంటున్నట్టు పోలీసులు చట్ట ప్రకారం వ్యవహరిస్తూ ప్రభుత్వం కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది కాబట్టి అట్లా ఫ్రీగా వర్క్ చేసుకుంటూ పోవాలి. ఆ కన్ఫ్యూజన్ని మీరు అన్నట్టు అది వదిలేస్తే బాగుంటుంది రాష్ట్రానికి, ప్రజలు కూడా. Thank you very much sir.
నమస్కారం.